నమస్కారం, SitiCable వార్తలకు స్వాగతం. బాలల హక్కుల పరిరక్షణ కోసం వివిధ ప్రభుత్వ శాఖలతో పాటు పోలీసు శాఖ కూడా సమర్థవంతంగా పనిచేస్తోందని డీఐజీ ఏవి రంగనాథ్ అన్నారు. బాలల హక్కుల వారోత్సవాలలో భాగంగా జిల్లా బాలల పరిరక్షణ విభాగం child line one zero nine eight ఆధ్వర్యంలో ముద్రించిన బాలల హక్కుల పోస్టర్ను ఆయన ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడారు. ఈ సందర్భంగా డీఐజీ రంగనాథ్ మాట్లాడుతూ బాల్య వివాహాలు, వేధింపులను గుర్తిస్తే వన్ జీరో నైన్ ఎయిట్ లేదా one zero zero toll free నెంబర్లకు ఫోన్ చేయాలని సూచించారు. బాలలపై జరుగుతున్న లైంగిక వేధింపులను నిరోధించడానికి తగిన కార్యాచరణ ప్రణాళిక రూపొందించి పటిష్టంగా అమలు అయ్యేలా చర్యలు తీసుకుంటామన్నారు. ఈ కార్యక్రమంలో D S P Venkateswara Reddy, special branch D S P Ravinder, C R B C I K Ganesh, బాలల పరిరక్షణ అధికారి B Mahesh Kumar, child line జిల్లా కోఆర్డినేటర్, నల్గొండ జిల్లా బాలల పరిరక్షణ విభాగ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు. వ్యవసాయ రంగంలో ఎద్దుల పాత్ర చాలా గొప్పదని, గ్రామీణ ప్రాంతాలలో అవి కనుమరుగవుతున్నాయని, వాటిని కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉందని పర్యావరణవేత్త సురేష్ గుప్తా అన్నారు. నల్గొండ జిల్లా కేంద్రంలోని ఆర్య సమాజ్లో వృషభోత్సవాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ఆయన పాల్గొని మాట్లాడారు. ఈ సందర్భంగా సురేష్ గుప్తా మాట్లాడుతూ ప్రతి గ్రామంలో రైతులు వృషభోత్సవాన్ని నిర్వహించుకొని ఎద్దులను వృద్ధిలోకి తీసుకురావాలని కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్ఎస్ఎస్ పర్యావరణ విభాగ్ ప్రచారక్ నన్నూరి రామరెడ్డి, ధర్మ జాగరణ ప్రదీప్, క్రాంతినగర్ శివాలయ అర్చకులు కోట నాగరాజు, కర్నె అవినప్ప, ఎస్ పాండు, రమేష్, ఆర్య సమాజ నిర్వాహకులు కరుణాకర్, సామాజిక కార్యకర్త భీమనపల్లి శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు.
బ్లర్ అవుతున్నది.
తౌడు నీళ్ళు కొద్ది టైం పడుతుంది అట్లయితే.
రోజు వృషభోత్సవంని నల్గొండ పట్టణ ఆర్య సమాజ్లో నిర్వహించడం జరుగుతుంది. వృషభోత్సవం అనగా ఎద్దుల పండుగ. సో భారతదేశం వ్యవసాయ ఆధారిత దేశం. సో ప్రతి వృత్తి కూడా వ్యవసాయాన్ని అనుసంధానం అవుతూ మన వృత్తులన్నీ కూడా ఉండడం జరిగింది. సో దాంట్లో భారతీయ జీవన విధానంలో ఆవు యొక్క పాత్ర చాలా గొప్పది. సో ఇప్పటి వరకు మనం ఆధునిక అభివృద్ధిలో భాగంగా ఎద్దులని సాధారణంగా కనుమరుగైపోయేటటువంటి పరిస్థితి వస్తూ ఉన్నది. దానికి కారణం పశువర్ధక శాఖ వారు వాటికి కావాల్సినటువంటి పునరుత్పత్తి కావాల్సినటువంటి సదుపాయాన్ని వారు చేస్తున్నారని చెప్పేసి ఎద్దుల యొక్క ఉపయోగం లేదు అని చెప్పేసి వాటిని గ్రామీణ ప్రాంతాలలో కనుమరుగు అవుతూ ఉన్నాయి. ఒకప్పుడు మనం చూసినట్లయితే రెండు మూడు గ్రామాలకు ఒక ఆంబోతు అని చెప్పేసి ఉండేది. ఆ ఆంబోతు ఆ గ్రామంలో ఉన్నటువంటి ఆవులకు సంబంధించిన అంతా కూడా ఆంబోతు మనకి పునరుత్పత్తి కావాల్సినటువంటి సంతానాన్ని, గో సంతానాన్ని అభివృద్ధి చేయడానికి అవి ఉపయోగపడేవి. సో మళ్ళీ మరలా ఈ వృష వృషభోత్సవాన్ని గ్రామాలలో రైతులందరూ కూడా చేసుకొని నిర్వహించుకొని ప్రతి గ్రామంలో ఆ ఎద్దులు ఉండేటటువంటి ఏర్పాటు చేయాలన్న ఒక ఉద్దేశంతో ఒక నాలుగైదు సంవత్సరాల నుంచి వృషభోత్సవాన్ని నిర్వహించడం జరుగుతూ ఉన్నది. సో ఈరోజు అందులో భాగంగా రైతులకి ఆ ఎద్దుల యొక్క ఉపయోగము, తర్వాత సంబంధించినటువంటి అనేక అంశాలని తెలియజేసే దాంట్లో భాగంగా ఆర్య సమాజ్లో ఇక్కడ ఈ వృషభోత్సవ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ఈ ఈ యొక్క దీని యొక్క ప్రాముఖ్యతని అన్ని ప్రభుత్వాలు కూడా ఇప్పటికే చూసాము. గతంలో ఒంగోలు ఆవు అని చెప్పేసి మనకు ఉండేది. సో భారత ప్రభుత్వం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వాన్ని ఆదేశించినప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆవు అని చెప్పేసి ఏంటి అని అడిగితే ఇక్కడ రాష్ట్ర ఆవు లేక లేకపోయేది అంతకుముందు. సో ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర ఆవుగా తూర్పు ఆవుని తెలంగాణ రాష్ట్ర ఆవుగా గుర్తించడం జరిగింది. సో మనందరం చూసాము ఈ దీపావళికి ఏవైతే ప్రమిదలని గో ద్వారా గోమయం ద్వారా తయారు చేసినటువంటి ప్రమిదల్ని ఇప్పటికే చాలా వరకు సమాజంలో ఉపయోగించడం జరిగింది. సో గో ఆధారితమైనటువంటి ఉత్పత్తులు చాలా రకాల ఉత్పత్తులు కూడా ఉన్నాయి. సో వ్యవసాయం కూడా ఇప్పటికే చేస్తున్నాం. క్రిమి సంహారక మందుల వల్ల క్యాన్సర్, వివిధ రకాలైనటువంటి భయంకరమైనటువంటి వ్యాధులు వస్తూ ఉన్నాయి. సో మళ్ళీ ఈ గో ఆధారిత వ్యవసాయం ద్వారా అటు రైతులు సౌభాగ్యంగా, ఇటు రైతులు పండించినటువంటి ఆహార పదార్థాలు తిన్న ప్రజలు ఆరోగ్యవంతంగా ఉండడానికి అవకాశం ఉన్నది. కాబట్టి సో ప్రజలందరూ కూడా ఈ గో సంతతిని అభివృద్ధి చేసుకొని సో గో ఆధారిత ఉత్పత్తులని పెంపొందించుకోవాలని చెప్పేసి ఈ వృషభోత్సవం సందర్భంగా కోరుకోవడం జరుగుతున్నది.
భారతదేశం మొదటి నుంచి వ్యవసాయక దేశం. వ్యవసాయానికి ఆధారం పశు సంపద. సరైన పశు సంపదకు ఈ యొక్క వృషభం ఆధారం. సరైనటువంటి వృషభం ద్వారా చక్కటి పశు జాతిని నిర్మాణం చేయడం జరుగుతుంది. ఈరోజు ఈ యొక్క వృషభోత్సవం జరుగుతుంది. ప్రతి వ్యవసాయ కుటుంబానికి కనీసం ఒక జత పశు సంపద ఉండే విధంగా చూసుకున్నట్టయితేనే మన వ్యవసాయాలు మునుముందు ఈ యొక్క రసాయనిక ఎరువులు కాకుండా ఈ యొక్క సేంద్రియ వ్యవసాయానికి అవకాశం ఉంటుంది. సేంద్రియ వ్యవసాయం ద్వారా ఉత్పత్తి అయినటువంటి పంటల ఆహారాన్ని తీసుకుంటే ఈ యొక్క మానవ జాతి ఆరోగ్యంగా జీవించగలుగుతుంది. క్రిమి సంహారక మందులు, అదేవిధంగా తక్కువ సమయంలో ఎక్కువ ఉత్పత్తి రావడం కోసం పాల కోసం స్టెరాయిడ్లు వాడుతుర్రు, కోళ్ళను పెంచడం కోసం స్టెరాయిడ్స్ వాడుతుర్రు. తొందరగా పెరగాల, దానివల్ల మన యొక్క ఆరోగ్యాలు మనమే చెడగొట్టుకుంటున్నాం. కాబట్టి ఈ యొక్క షార్ట్ కట్ మెథడు ఈ సమాజం వదిలిపెట్టి ఆరోగ్యమైన జీవనానికి ఏ పద్ధతులను ఆ పద్ధతులను వాడాలి. ఈ యొక్క పశు సంపదను పెంచుకోవడం కోసం ఈ వృషభోత్సవం సందర్భంగా రై గ్రామీణ రైతు, అదేవిధంగా పట్టణాల ఉండే రైతులు కానీ తప్పకుండా ఒక జత ఈ యొక్క వృషభాలను ఉండేటట్టు చూసుకున్నట్టయితే, అదేవిధంగా ఒక ఆవు, ఇంటికి ఒక ఆవు ఉన్నట్టయితే మన వ్యవసాయానికి కావలసినటువంటి ఎరువును మనమే తయారు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆ సంకల్పం ఈ సందర్భంగా మనం తీసుకోవాలని కోరుతున్నాను.
భారతదేశంలో ఉన్న హిందూ సోదరులందరికీ వృషభోత్సవం శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈరోజు మనకు ఆవులకి క్రాసింగ్ కావాలంటే డాక్టర్లు ఇంజెక్షన్ చేయడం అనేది ఒకటి బాగా అలవాటైపోయింది. మనం పోయి డాక్టర్లను అయితే క్రాసింగ్ కోసం అదేదో ఎదకొచ్చింది, దానికి ఇంజెక్షన్ వేయండి అని చెప్పడం పరిపాటుగా తయారైంది. కానీ ఆవులకి ఎప్పుడంటే అప్పుడు ఎదలోకి రావు, అవి ఎప్పుడంటే అప్పుడు క్రాసింగ్ కాదు. వాటికి వచ్చిన వాటిని వాటిని మనం చంపేసి వాటికి ఏదో ఇంజెక్షన్ ఇచ్చి ఆనందపరుస్తున్నాం, అది కరెక్ట్ కాదు. అంటే న్యాచురల్గా ప్రకృతి సిద్ధంగా వచ్చే ఈ ఆవుల్ని మనం ఈరోజు లేకుండా చేసుకోవడం వల్ల ఈరోజు ఇంజక్షన్లకు అలవాటు పడ్డాం. అంటే ఇది చాలా ఘోరమైన సంఘటన. ఎందుకంటే ఒక మంచి బ్రీడు మన ఊర్లో పెరిగిన ఎద్దు అయితే దాని యొక్క సైజుని బట్టి దాన్ని బట్టి దాని యొక్క అంటే అది ఒకటే రకమైన ఉంటాయి ఎద్దులు. అంటే ఇప్పుడు మనకు ఒంగోలు ఒంగోలు ఉందనుకోండి, ఈ ఒంగోలు సంబంధించిన అన్ని మనకు తెలంగాణలో కొద్దిగా దొరుకుతాయి మనకు సహజంగా, అట్లా ఆ రకంగా దొరుకుతాయి. కానీ మనం ఏం చేస్తాం, వాడేదో తెచ్చి దానికి సంబంధించిన ఇంజక్షన్ ఇస్తాడు, పుట్టే ఆవుకి దీనికి దానికి సంబంధం లేకుండా ఉంటుంది. అట్లా కాకుండా మనం మనం ప్రతి గ్రామంలో మనం ఒక ఎద్దులు కనుక పెంచగలిగితే ఖచ్చితంగా ఒక మంచి జనరేషన్ అంటే సెకండ్ జనరేషన్లో మంచి ఆవులు వచ్చే అవకాశం ఉంది. అంతేకాకుండా ఒరిజినల్ నెయ్యి కావాలన్నా కూడా ఈరోజు ఎవరు దొరకట్లేదు. నెయ్యి ఎక్కడ దొరుకుతుంది మళ్ళీ మమ్మల్ని అడుగుతున్నారు. మన ఊర్లో ఉన్న మన రైతు దగ్గర అడగండి ఫస్ట్ నెయ్యి. అడగడం వల్ల ఆయన ఆవును పెంచుకోవాలన్న కోరిక వస్తుంది. ఆ ప ఆ ప్రయత్నం చేయగలిగితే ఒక మంచి నెయ్యి దొరుకుతుంది. ప్రతి ఒక్కళ్ళు కూడా కార్తీక మాసం రాగానే దీపాలు ముట్టించేస్తాం మనం, అది సరిపోతుంది. కానీ ఆ ముట్టించే దీపంలో ఒరిజినల్ నెయ్యి వాడుతున్నాం వాడట్లేం అనేది అది ఒకటి చూసుకోవాల్సిన పరిస్థితి ఉంది. ప్రతి ఒక్క దీపం ముట్టియడం కానీ సరిపోదు, ఒరిజినల్ నెయ్యితోటి అంటే దేశీయ ఆవుతోటి వచ్చే నెయ్యితో ముట్టించే దీపం వల్లనే వాతావరణంలో కొద్ది మార్పు జరిగి ఆక్సిజన్ పర్సంటేజ్ పెరుగుతుంది. ఇది శాస్త్రబద్ధంగా సైంటిఫిక్గా ప్రూవ్ అయిన విషయం కాబట్టి మేము చెప్పాల్సి వస్తుంది. కాబట్టి ఒరిజినల్ నెయ్యి మన రైతునే మనం ఎంకరేజ్ చేద్దాం. ఎక్కడ దొరుకుతుందని మనం అడగకుండా మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న మన రోజు పాలిచ్చే రైతు, వ్యవసాయం చేసే మన రైతు మిత్రుడు ఎవరినో ఒకరిని అడిగితే వాళ్ళు ఒరిజినల్ నెయ్యి తీయడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే వాళ్ళని పదిసార్లు అడగడం వల్ల వాళ్ళే ఆవుల్ని పెంచి మనకు నెయ్యి ఇచ్చే ప్రయత్నం చేస్తారు. కాబట్టి ఈ కార్యక్రమంగా మేము కార్తీక మాసంలో రేపు కార్తీక పౌర్ణమి రోజు అందరికీ గో ఆధారితంతో తయారు గోమయంతో తయారైన ప్రమిదలు తయారు చేస్తున్నాం. నల్లగొండ పూర్తిగా అందరికీ మేము దీపావళికి మొన్న తెచ్చాము, కొంతవరకు సక్సెస్ కాగలేము. కానీ ఈసారి కార్తీక పౌర్ణానికి మటుకు విస్తృత స్థాయిలో మనం ఈ ప్రమిదలు ఇచ్చి అందరినీ గోమయంతో తయారైన దీపాలతోటి ప్రమిదలు ముట్టియాలనేది మా విన్నపం.
భూమి కోసం, భుక్తి కోసం, వెట్టి చాకిరి విముక్తి కోసం సాగిన తెలంగాణ రైతాంగ సాయుధ పోరాటంలో పాల్గొని వీరోచితంగా ప్రజలకు సేవలందించిన కమ్యూనిస్టు రాధమ్మ సేవలు చిరస్మరణీయమని సిపిఐ కార్యదర్శి చాడ వెంకటరెడ్డి అన్నారు. నల్గొండలోని రాధమ్మ ఇంటికి వెళ్లి ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించి ఆమె కుటుంబ సభ్యులను పరామర్శించారు. తెలంగాణ సాయుధ పోరాట యోధురాలు కామ్రేడ్ రాధమ్మ శుక్రవారం నల్గొండలో మరణించారు. రాధమ్మ భర్త వెంకటరెడ్డి ఆనాటి నుంచి పేద ప్రజల సమస్యల పరిష్కారానికి, భూమి లేని వారికి భూములు ఇచ్చే పోరాటంలో అగ్రభాగాన నిలిచారని అన్నారు. రాధమ్మ పోరాట స్ఫూర్తిని నేటి తరం నాయకత్వం ఆదర్శంగా తీసుకుని ఉద్యమించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో సిపిఐ జిల్లా కార్యదర్శి నెల్లికంటి సత్యం, సిపిఐ సీనియర్ నాయకులు మల్లేపల్లి ఆదిరెడ్డి, ఏఐవైఎఫ్ రాష్ట్ర కార్యదర్శి అనిల్ కుమార్, సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు పల్లా దేవేందర్ రెడ్డి, ఎల్ శ్రవణ్ కుమార్, పబ్బు వీరాస్వామి, స్థానిక కౌన్సిలర్ శ్రీనివాస్, తీర్పాటి వెంకన్న, చిలుక విద్యాసాగర్ రెడ్డి, మల్లేపల్లి గిరిజ, బొడ్డు సత్తయ్య, వి లెనిన్, శంకర్ తదితరులు పాల్గొన్నారు. కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాల మార్పులను వ్యతిరేకిస్తూ నవంబర్ ఇరవై ఆరవ తేదీన నిర్వహిస్తున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని సిఐటియు రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల వీరారెడ్డి పిలుపునిచ్చారు. సోమవారం నాడు టీఎస్బీసీఎల్ హమాలీ వర్కర్స్ యూనియన్ ఆధ్వర్యంలో సుభాష్ చంద్రబోస్ విగ్రహం నుండి రామగిరి, శివాజీనగర్, ఎన్టీఆర్ విగ్రహం, పెద్ద గడియారం, మైసమ్మ విగ్రహం, ప్రకాశం బజార్, ఇక్బాల్ మినార్, మిర్యాలగూడ రోడ్ మీదుగా కలెక్టరేట్ వరకు బైక్ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వీరారెడ్డి మాట్లాడుతూ హమాలీలకు ఈఎస్ఐ, పీఎఫ్ సౌకర్యం కల్పిస్తూ సంక్షేమ బోర్డును ఏర్పాటు చేయాలని డిమాండ్ చేశారు. ప్రతి పేద కుటుంబానికి నెలకు పది కేజీల చొప్పున నిరంతరాయంగా బియ్యం, పదహారు రకాల నిత్యావసర సరుకులు అందజేయాలని డిమాండ్ చేశారు.
వ్యవసాయ రంగాన్ని ధ్వంసం చేసి ఆహార భద్రతను దెబ్బతీసే చట్టాలను రద్దు చేయాలని డిమాండ్ చేశారు. కరోనా సమయంలో ఇబ్బందులు పడుతున్న కార్మికులను ఆదుకోవాల్సిన ప్రభుత్వం కార్మికులు పోరాడి సాధించుకున్న కార్మిక చట్టాల మార్పులు చేస్తున్న కేంద్ర ప్రభుత్వంపై ప్రతిఘటిస్తూ నవంబర్ ఇరవై ఆరవ తేదీన నిర్వహించబోతున్న సార్వత్రిక సమ్మెను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు ఎండి సలీం, జిల్లా సహాయ కార్యదర్శి దండంపల్లి సత్తయ్య, జిల్లా కమిటీ సభ్యులు అద్దంకి నరసింహ, బోడ ఇస్తారి, యూనియన్ అధ్యక్షులు చెల్ల యాదయ్య, కార్యదర్శి జరిపోతుల సైదులు, ఉపాధ్యక్షులు ముత్తులింగం, రమేష్, శేఖర్, అంజయ్య, రామకృష్ణ, ఉపేందర్ తదితరులు పాల్గొన్నారు.
పోనీ చిన్న పోనీ. ఆ వీడియో వచ్చింది.
జిల్లా కేంద్రంలోని వివేకానంద నగర్ కాలనీలో కార్తీక మాసం పూజా కార్యక్రమాలను కాలనీవాసులు ఘనంగా నిర్వహించుకున్నారు. పరమశివుడికి కార్తీక మాసం ఇష్టమైన మాసం కావడంతో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు భక్తులు తెలిపారు. జిల్లా కేంద్రంలోని వివేకానంద నగర్ కాలనీలో కార్తీక మాసం పూజా కార్యక్రమాలను కాలనీవాసులు ఘనంగా నిర్వహించుకున్నారు. పరమశివుడికి కార్తీక మాసం ఇష్టమైన మాసం కావడంతో శివుడికి ప్రత్యేక పూజలు నిర్వహించినట్లు భక్తులు తెలిపారు. ఈ కార్యక్రమంలో municipal floor leader Bandaru Prasad, B J P పట్టణ అధ్యక్షుడు నాగేశ్వరరావు, కౌన్సిలర్ నాగరాజు, నరసింహ, యాదగిరి, విష్ణువర్ధన్ రెడ్డి, సుమన, మాధవి, ప్రసన్న, భూపాల్ రెడ్డి, వేణు, బుచ్చయ్య తదితరులు పాల్గొన్నారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి రేపటి SitiCable వార్తల్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు నిరంతర ప్రసారాల కోసం చూస్తూనే ఉండండి. మీది, మనది, మనందరిది SitiCable.